Welcome to Agmarks. కొబ్బరి ఒక దీర్ఘకాల శాశ్వత పంట అవటం వల్ల దీని సాగులో నాణ్యమైన మొక్కల ఎంపిక చాలా ముఖ్యమైంది. భవిష్యత్తులో మంచి దిగుబడి రావాలి అంటే మొదట నాటే మొక్కల నాణ్యత అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. కొబ్బరి సమగ్ర సాగు అధిక ఉత్పత్తి సాధించాలంటే ఉత్తమ జన్యు నాణ్యత కలిగిన మొక్కలను ఎంచుకోవటం తప్పనిసరి. అయితే ప్రస్తుతం నాణ్యమైన మొక్కల ఉత్పత్తి తగినంతగా లేకపోవటం వల్ల కొబ్బరి పరిశ్రమ అభివృద్ధికి ఆటంకం కలుగుతోంది. ముఖ్యంగా వ్యాధిరహితంగా నిజమైన రకానికి చెందిన మొక్కలను పెద్ద స్థాయిలో అందించటం ఒక పెద్ద సవాల్గా మారింది. దీన్ని సమయానికి పరిష్కరించకపోతే రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కొబ్బరి పంటలో విత్తన నాణ్యత తల్లి చెట్టు లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఉత్తమ తల్లి చెట్లను ఎంపిక చేసి మంచి విత్తనాలను సేకరించడం ద్వారా మాత్రమే నిజమైన నాణ్యమైన మొక్కలను ఉత్పత్తి చేయవచ్చు. సరైన తల్లి చెట్ల ఎంపిక, శ్రద్ధగా విత్తన సేకరణ చేస్తేనే రైతులు మంచి మొక్కలు పొందగలరు, అధిక దిగుబడిని సాధించగలరు. మరి కొబ్బరి విత్తనాల సేకరణ మరియు ఎంపిక ఎలా ఉండాలి? విత్తన సేకరణ సమయం ప్రతి ప్రాంతానికి అక్కడి వాతావరణం, కాలానికి అనుసరించి మారుతూ ఉంటుంది. సాధారణంగా వర్షాకాలంలో పండిన కాయలను సేకరించటం ఉత్తమం. కొబ్బరికాయల కోతకు సరైన సమయం ఆ ప్రాంతంలోని వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. పశ్చిమ తీర ప్రాంతాల్లో జనవరి నుండి మే నెలల వరకు కోతకు అనుకూలమైన సమయంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ నెలల్లో కోసిన కాయలు పెద్ద పరిమాణంలో ఉంటాయి, లోపలి కొబ్బరి శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే విత్తనాలుగా వాడినప్పుడు అంకురోత్పత్తి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. నైరుతి రుతుపవనాలు ప్రారంభమైన తర్వాత జూలై వరకు నర్సరీలో విత్తనాలను నాటవచ్చు. తూర్పు తీర ప్రాంతాల్లో అయితే అక్టోబర్, నవంబర్ నెలల్లో విత్తనాలు వేయటం మంచిది. కాయలు పూర్తిగా పరిణితి చెందినవి, అనగా దాదాపు 11 నుండి 12 నెలల వయస్సు కలిగినవి ఉండాలి. పరిపక్వ కాయలు చేతి వేళ్లతో కొట్టినప్పుడు స్పష్టమైన లోహధ్వనిని ఉత్పత్తి చేయాలి. దీన్ని అనుభవం ద్వారా గుర్తించవచ్చు. పరిపక్వం చెందని కాయలు సాధారణ ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి, వాటిని తిరస్కరించాలి. కాయలను కదిలించడం ద్వారా నీరు ఉందా లేదా అనేది గుర్తించి నీరు ఉన్న కాయలను విత్తనంగా ఎంపిక చేయాలి. పూర్తిగా పరిపక్వమైన కాయలు లోపలి ఫైబర్ స్పష్టమైన గోధుమ రంగుతో పొడి పొట్టును కలిగి ఉంటుంది. విత్తనాల కోసం ఉపయోగించే కాయలు పూర్తిగా పరిపక్వంగా అంటే సుమారు 11 నుండి 12 నెలల వయస్సు కలిగి ఉండాలి. పరిపక్వ కాయలను చేతివేళ్లతో కొట్టినప్పుడు స్పష్టమైన లోహధ్వని వస్తుంది. ఇది అనుభవం ఉన్నవారు సులభంగా గుర్తించగలుగుతారు. పరిపక్వం కాని కాయలు ముదురు ధ్వనిని ఇస్తాయి. వాటిని విత్తనాల కోసం అస్సలు వాడకూడదు. కాయను కదిలించి లోపల నీరు ఉన్నదా లేదా అని పరీక్షించాలి. నీరు ఉన్న కాయలను మాత్రమే విత్తనాలుగా ఎంచుకోవాలి. పూర్తిగా పండిన కాయల్లో ఫైబర్ గోధుమ రంగులో ఉండి పొట్టు పొడిగా కనిపిస్తుంది. ఇవి విత్తనాల కోసం ఉపయోగించవచ్చు.
కొబ్బరికాయలను కోసిన వెంటనే నర్సరీలో నాటకూడదు. సాధారణంగా విత్తిన కాయలను నీడలో 1 నుంచి 2 నెలల వరకు నిల్వ ఉంచటం మంచిది. ఇలా ఉంచితే కాయ పొట్టు బాగా ఎండిపోతుంది. దాంతో విత్తినప్పుడు వేగంగా మరియు గరిష్టంగా అంకురోత్పత్తి అనేది జరుగుతుంది. పొడవైన రకాల కొబ్బరికాయలను 2 నెలల వరకు నిల్వ చేయాలి. అయితే పొట్టి రకాల కాయలను 20 నుండి 25 రోజుల లోపు విత్తటం మంచిది. నిల్వ చేసేటప్పుడు విత్తనాలను ఒక షెడ్లో సుమారు 8 సెంటీమీటర్ల పొర ఇసుకతో అమర్చాలి. కాయలోని నీరు ఎండిపోకుండా ఉండేందుకు వాటిపై కొబ్బరి ఆకులతో కప్పాలి. ఇలా అమర్చిన విత్తనాలను ఒకదానిపై మరొకటి 5 పొరల వరకు అమర్చవచ్చు. కొబ్బరి విత్తన శుద్ధి ఎలా చేయాలి అంటే, విత్తనాలు నాటే ముందు ప్రతి కాయను జాగ్రత్తగా పరిశీలించాలి. నిల్వ సమయంలో నీరు ఎండిపోయినవి లేదా కుళ్ళిపోయిన కాయలను తొలగించి ఆరోగ్యకరమైన విత్తనాలను మాత్రమే వాడాలి. నేల పొడిగా ఉండి వర్షాలు ఆలస్యమైతే నాటటానికి ముందు విత్తనాలను నీటిలో నానబెట్టడం మంచిది. విత్తనాలను సుమారు 15 రోజుల వరకు నీటిలో నానబెడితే వేగంగా మరియు సమర్థవంతంగా అంకురోత్పత్తి జరుగుతుంది. అయితే విత్తనాలు ఎక్కువ రోజుల పాటు ఆరు బయట నిల్వ ఉంటే వాటి అంకురోత్పత్తి శాతం తగ్గిపోవటంతో పాటు మొక్కల నాణ్యత కూడా దెబ్బతింటుంది. విత్తనం నాటే సమయం, నాటే విధానం ఎలా ఉండాలి అంటే, నర్సరీ బెడ్లలో వర్షాకాలం ప్రారంభంలో విత్తటం చాలా మంచిది. ఎందుకంటే సహజ వర్షం వల్ల మొక్కలు బాగా పెరుగుతాయి. పశ్చిమ తీర ప్రాంతాల్లో జనవరి, ఏప్రిల్లో సేకరించిన విత్తనాలను మే, జూన్లో నర్సరీలో విత్తటం ఉత్తమం. తూర్పు తీర ప్రాంతాల్లో అక్టోబర్, నవంబర్లో విత్తటం అనుకూలంగా ఉంటుంది. మట్టి దుక్కి దున్నిన తర్వాత నేలను సమంగా చేసి 5 వరుసలు వచ్చేలా ఒక బెడ్ సిద్ధం చేయాలి. పార సహాయంతో 20 సెంటీమీటర్ల లోతుగల పొడవైన గుంతలు తవ్వాలి. ప్రతి వరుసలో 30 × 30 సెంటీమీటర్ల దూరం ఉంచి ఒక్కో గుంతలో ఒక్కో విత్తనం నాటాలి. ఒక్కో వరుసలో 20 నుండి 25 విత్తనాలు ఉండేలా చూడాలి. విత్తనాలను పక్కకు నాటితే అంకురోత్పత్తి శాతం ఎక్కువగా ఉంటుంది. కానీ నిలువుగా నాటిన వాటితో దిగుబడిలో పెద్ద తేడా ఉండదు. మొక్కలను దూరంగా తరలించాల్సి ఉంటే నిలువుగా నాటడం మంచిది. విత్తనాలను 20 నుండి 25 సెంటీమీటర్ల లోతులో నాటి పైభాగం కొద్దిగా కనబడేలా మట్టితో కప్పాలి. ఒక్కో బెడ్లో 5 వరుసలుగా 100 విత్తనకాయలు నాటడం ఉత్తమం. బెడ్ల మధ్య 80 సెంటీమీటర్ల దూరం ఉంచితే నర్సరీ సంరక్షణ అనేది సులభంగా చేయవచ్చు. మొక్కలను పొలంలో వేసే ముందు మార్పిడి షాక్ను నివారించడానికి మొలకలను పాలీ బ్యాగుల్లో పెంచవచ్చు. దీనికోసం మొదటిగా కాయలను నర్సరీలో నిలువుగా విత్తుతారు. అవి మొలకెత్తటం ప్రారంభించినప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి మొలకెత్తిన కాయలను సేకరించి 60 సెంటీమీటర్లు ఇంటూ 45 సెంటీమీటర్ల కొలతలు కలిగిన 500 గేజున్న పాలీ బ్యాగుల్లో మట్టి మరియు ఇసుక మిశ్రమంతో నింపి పాలీ బ్యాగ్ కింది భాగంలో 8 నుండి 10 రంధ్రాలు చేయాలి. మిశ్రమం 2:1:1 నిష్పత్తిలో మట్టి, ఇసుక మరియు ఎండిన ఆవు పేడ కలిగి ఉండాలి. మొక్కలను విత్తిన రోజు నుండి 5 నెలల పాటు సేకరించాలి. ఈ పాలీ బ్యాగులను బ్యాగ్ నుండి బ్యాగ్కు 0.50 నుండి 1 మీటర్ దూరంలో ఉంచాలి.
పాలీబ్యాగ్లో పెంచిన మొక్కల ప్రయోజనం ఏంటంటే తోటలో నాటేటప్పుడు మార్పిడి షాక్కు గురి అవ్వకుండా మొక్కలు మరింత శక్తివంతంగా ఉంటాయి, మరింత ముందుగానే పుష్పించడం ప్రారంభిస్తాయి. పాలీబ్యాగ్ మొక్కల లభ్యతను బట్టి నిల్వ చేయవచ్చు మరియు అనుకూలమైన వాతావరణ పరిస్థితుల్లో ప్రధాన పొలంలో నాటవచ్చు. ప్రధాన పొలంలో నాటడానికి నాణ్యమైన కొబ్బరి మొక్కల ఎంపిక ఎలా చేసుకోవాలి అంటే, నాటడానికి సరైన కొబ్బరి మొక్కలను ఎంపిక చేయటం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. సాధారణంగా 10 నుండి 12 నెలల వయస్సున్న ఆరోగ్యకరమైన మొక్కలను ఎంపిక చేయాలి. ఒక్కో మొక్కకు కనీసం 6 ఆకులు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. మొక్క కాండం యొక్క చుట్టుకొలత పొట్టి రకాలకు 8 సెంటీమీటర్లకు పైగా ఉండాలి. అలాగే పొడవు రకాలకు 10 సెంటీమీటర్లకు పైగా ఉండాలి. అదేవిధంగా ఎత్తు చూస్తే పొట్టి రకాలకు 80 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా, అలాగే పొడవు రకాలకు మరియు హైబ్రిడ్ మొక్కలకు 100 సెంటీమీటర్ల పైన ఉన్న మొక్కలను ఎంపిక చేయటం మంచిది. ఈ లక్షణాలున్న మొక్కలు నాటిన తర్వాత వేగంగా పెరిగి మంచి దిగుబడి అనేది ఇస్తాయి. కొబ్బరి నర్సరీ సాగు మధ్యలో ఏ పనులు చేయాలి అంటే, విత్తన నర్సరీ బెడ్లకు 3 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. జిలుగు మొక్కలను 2 సార్లు పెంచి 6 నెలలకు ఒకసారి కలుపు తీయటం వల్ల అవి పచ్చి ఎరువుగా పనిచేస్తాయి. వేసవిలో నర్సరీకి నీడ కోసం సెస్బానియా లేదా ల్యూకెనా మొక్కలను బెడ్ల పక్కన ఉంచాలి. అయితే ఎక్కువ నీడ ఉండకూడదు, లేదంటే మొలకలు సన్నగా పెరుగుతాయి. విత్తిన 6 నుండి 8 వారాలలో మొలకలు రావటం ప్రారంభమవుతుంది. ఇది 6 నెలల వరకు కొనసాగుతుంది. 5 నెలల్లో మొలకెత్తిన వాటిని ఎంచుకోవాలి. 5 నెలల తర్వాత మొలకెత్తినవి బలహీనంగా ఉంటాయి. తెగుళ్ళు, వ్యాధుల నివారణ కోసం క్రమం తప్పకుండా పరిశీలన చేయాలి. చెదపురుగులు మరియు వేరు పురుగుల నియంత్రణ కోసం విత్తే సమయంలో క్లోరిఫైరిఫాస్ పొడి చల్లటం చాలా మంచిది. ఈ విధంగా సరైన విత్తనాల ఎంపిక, నిల్వ, నాటకం మరియు సంరక్షణ ద్వారా నాణ్యమైన కొబ్బరి మొక్కలను ఉత్పత్తి చేసి రైతులు అధిక దిగుబడిని సాధించవచ్చు.